అందరికీ నమస్కారం. మనం ఈ రెండవ వీడియోలో ముప్పై ఐదు ముప్పై ఎనిమిదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. మరి పరమాత్మ చెప్పనారంభించారు కదా, కామము క్రోధము వాటికి ఎంతైనా దాహం తీరదు, మీరు అట్లా వాటి వెనకాల పరిగెత్తుతూనే ఉంటారు. మహాశనః మహాపాప్మ అన్నారు కదా, అవి మహాపాపులు, మీకు పరమశత్రువులు, నికృష్టమైన శత్రువులు, వాటి జోలికి వెళ్ళొద్దు అన్నారు. సో మనకి తర్వాత ఏం చెప్పబోతున్నారో చూద్దాము. ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకం ద్వారా ఆ సాయి మేడంని ఇన్వైట్ చేసుకుని శ్లోకం పాడించుకుని దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. Over to you Sai madam.
మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం.
Thank you madam. ఇది చాలామంది గురువులు డిస్కోర్సెస్ కానీ ఇవి ఇచ్చేటప్పుడు ఇది చాలా కామన్గా చెప్తారు. ఈ శ్లోకం గురించి మీరు వినే ఉంటారు. ఇదేంటంటే వాటి ఇప్పుడు కోరిక, కామము, క్రోధము గురించి చెప్పనారంభించారు కదా, ఇంకా దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం ఏం చెప్తున్నారో. ఇది పొగచేత అగ్ని, దుమ్ము చేత అద్దము, గర్భము చేత శిశువు కప్పబడినట్లుగా ఇది అంటే జ్ఞానము దీని చేత అంటే కోరిక చేత కప్పబడి ఉన్నది. జ్ఞానాన్ని కోరిక కప్పివేస్తోంది. ఇందాక మనం ఆత్మ కకూన్లో పెట్టి ఆ బయటికి రానివ్వకుండా కోరికలు కట్టేస్తున్నాయి అని చెప్పాం కదా, ఒక సాలె గూడిలో ఇరుక్కున్నట్టు ఆత్మ ఇరుక్కున్నది అని. అలాగే ఇక్కడ చెప్తున్నారనమాట, పొగ చేత అగ్ని, దుమ్ము చేత అద్దము, గర్భం చేత శిశువు కప్పబడినట్లుగా జ్ఞానం అనేది ఈ కోరిక చేత కప్పబడి ఉన్నది అని చెప్తున్నారనమాట. అయితే యోగిరాజులు ఏమంటున్నారు, కోరిక పొగతో కప్పబడిన అగ్ని లాంటిది. ఇది కొంచెం డిఫరెంట్గా చెప్తున్నారు, గమనించండి. ఇక్కడ ఇక్కడ కోరికని అగ్ని అని చెప్తున్నారు. కోరిక చుట్టూతా పొగ, కోరిక అనేది పొగతో కప్పబడిన అగ్ని లాంటిది, కోపమేమో దుమ్ముతో కప్పబడిన అద్దం లాంటిది. కొద్దిగా గాలి వీయంగానే ఇవి శక్తివంతంగా తమను తాము వెల్లడిస్తాయి. అంటే అంత శక్తివంతమైనవి అవి మీ లోపలే ఉంటాయి, ఎక్కడికి పోవు. కొద్దిగా ఎక్కువ కొంచెం స్ట్రాంగ్గా గాలి వీస్తే గనక అవన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయి, చాలా శక్తివంతమైనవి అని చెప్తున్నారు యోగిరాజులు. ఇది మిగతా అన్ని ఇంటర్ప్రిటేషన్స్లోకి చాలా డిఫరెంట్గా ఉంది యోగిరాజులు చెప్పింది. అయితే మనకి paramahamsayogananda గారు దీన్ని లోతుల్లోకి వెళ్ళి ఏం చెప్తున్నారో చూద్దాం. మనం శరీర ధారణ చెయ్యక ముందు ఇంకా సూక్ష్మ శరీరంతో కారణ శరీరంతో ఉన్నప్పుడు ఏంటి అంటే మన అంతఃకరణాలు ఏదైతే మన సూక్ష్మ శరీరంలో ఉంటాయో, అంతఃకరణాలు అంటే మన లోపల ఉన్న మన సాధనాలు, టూల్స్ అన్నమాట. మనకి ఏంటి? మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము. వీటిని ఎలాంటి స్థితి ఉండదు వాటికి. అవి ప్రకటించుకోవటానికి ఒక శరీరం కావాలి. అప్పటి వరకు కూడా మనలో కామం అనేది సూక్ష్మ రూపంలోనే ఉంటుంది. అది ఏ కోరికతో అయితే మనం ఈ దేహధారణ ఇంకో జన్మ తీసుకోబోతున్నామో ఆ కోరిక ఆర్ కామము అనేది సూక్ష్మ రూపంలోనే ఉంటుంది. ఎప్పుడైతే శరీరం వచ్చిందో ఈ సూక్ష్మ రూపంలో ఉన్న మనోబుద్ధి అహంకార చిత్తాలు కామము ప్రకటించుకోవడం ప్రారంభిస్తాయి. మన శరీరం వచ్చిన తర్వాత క్రమక్రమంగా ఏంటంటే ఆ కోరికలు పెరగటం, స్థూల రూపం తీసుకోవటం, ఈ కోరిక ఈ పదార్థ రూపం తీసుకోవటం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ కోరిక పెరిగే కొద్దీ ఏమంటే మనకు అది ఆ వస్తువుని స్వే కొనుక్కోవటం కానీ, దాన్ని అనుభూతి చెందటం కానీ, అలా ఆ కోరిక అనేది ఒక పదార్థ రూపం తీసుకుంటుంది. అంటే సూక్ష్మంగా ఉన్నది శరీరం వచ్చాక తనను ప్రకటించుకునే క్రమంలో స్థూలమై పదార్థంగా అనుభవిస్తోంది. అయితే ఈ దశలు ఏవైతే ఉన్నాయో సూక్ష్మము నుండి స్థూలం, ఈ ఈ ఆ పరిణామ క్రమం ఏదైతే ఉందో ఆ ట్రాన్సిషన్ మనకు సత్వరజస్తమో గుణాలు అంటే వాటి ప్రభావం మన మీద ఎలా ఉంటుందో, మన జ్ఞానాన్ని అవి ఎలా కప్పివేస్తాయో దాన్ని బట్టి ఈ శ్లోకాన్ని మనం మనకి వివరించడం జరిగింది paramahamsayogananda గారు. ఈ గుణాలతో పాటు మా మన జ్ఞానాన్ని ఎలా కప్పిబడి కప్పివేయబడిని అంటే మన ట్రావెలింగ్ ఫ్రమ్ సూక్ష్మము నుండి స్థూలం, సత్వము నుండి తమస్సు, అలా డివైడ్ చేసి చెప్పారనమాట. దా అట్లా ఆ క్రమంలో చెప్పారు. ఈ త్రిగుణాల యొక్క బలమైన ప్రభావం చేత కోరిక తనను తాను వ్యక్తపరుచుకునే క్రమంలో మనలో ఆత్మజ్ఞానాన్ని ఎలా కప్పివేస్తుంది, అది కూడా సూక్ష్మం నుండి స్థూలంగా ఎట్లా కప్పివేయబడుతుందో ఆ ఉదాహరణలే ఈ శ్లోకం అన్నమాట. అంటే సత్వగుణంతో ముందు మొదలు పెట్టుకుందాం. సత్వగుణం ఏంటి? నివురుగప్పిన నిప్పు లాంటిది ఇది అని చెప్పారు కదా. అంటే పొగతో కప్పబడిన అగ్ని. అంటే మనం కొంచెం అని గాలి ఊదంగానే ఆ పొగ మాయమైపోతుంది. ఎందుకంటే అది చాలా సూక్ష్మమైనది. అంటే దాని ఆ ఆ శక్తి ప్రకంపన, దా ఆ వైబ్రేషన్ అనేది దానికి ఆ ఎనర్జీ లెవెల్ ఎక్కువ, ఆ వైబ్రేషన్స్ తక్కువ. సో మనకు ఉఫ్ అని ఊదంగానే పొగ మాయమైపోతుంది.
అగ్ని కనిపిస్తుంది. అలాగే సత్వగుణం చేత మనం ఎప్పుడైతే ప్రేరేపితం అవుతామో ఆ సత్వ మన ఇప్పుడు మనం సత్వగుణంలో ఉన్నాం, అందరూ ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాం, సాధనలో ముందుకు వెళ్తున్నాం, మనకి కోరిక లేని స్థితికి వెళ్ళిపోయామా, పూర్తిగా జీరో స్టేట్కి వెళ్ళామా అంటే లేదు. సాధన చక్కగా చేసుకుంటున్నాం కానీ కొన్ని కోరికలు వస్తున్నాయి. ఇవి మనం గనక సత్వగుణంలో ఉన్నాము అనుకుంటే మనలో వచ్చే కోరికని ఉఫ్ అనంగానే, ఆ ఉఫ్ అంటే ఏంటి అంటే ఒక సాధన చేయటం కానీ, లేకపోతే కోరిక వచ్చింది అని గమనించి కొంచెం విచారణ చేస్తే పోతుంది, ఆ విచక్షణతో పోతుంది అనమాట. అంటే నాకేదో కావాలనిపించటం అంటే వచ్చింది కోరిక, రావటం అయితే వచ్చింది, కానీ నువ్వు గమనించావు, దాన్ని గమనించి దీంతో అసలు ఇప్పుడు ఏ అవసరం లేదు, నాకు ఆల్రెడీ ఇట్లాంటివి ఉన్నాయి ఇంట్లో, అక్కర్లేదు అంటాం, పక్కన పెట్టేస్తాం. ఇంకా అది మన బాదర్ చేయదు, లోపల కూర్చొని మన తినేసేయటం మన మైండ్ని ఏం చేయదు అనమాట. ఒకటి మనకి ఏదన్నా ఒక చిన్నది కావాలనిపించినా మనం ఈజీగానే దాని నుండి బయటకు వచ్చేస్తాం. అది సత్వగుణం చేత ప్రేరేపితమైన కోరికలు ఈజీగా మనల్ని దూరం చేసుకోవచ్చు, ఈజీ అది. ఇక్కడ మన స్వస్వభావమైన ఆనందాన్ని కొద్దిగా అనుభూతి చెందుతాం. సత్వగుణంలో ఉన్న వాళ్ళని ఆనంద స్థితిని అప్పుడప్పుడు అనుభూతి చెందుతూ ఉంటాం, కానీ దాని రూపం అనేది స్వచ్ఛంగా ఉండదు. ఏదైతే కూటస్థ చైతన్య స్థితిలో మనం అనుభూతి చెందుతున్నామో ఇంకా ఆ ఆ స్థితిలో అక్కడ వచ్చే అనుభూతి లాగా అంత స్వచ్ఛంగా ఉండదు, కొంచెం వక్రీకరించి ఉంటుంది. అనుభూతి అయితే వస్తూ ఉంటుంది ఆనంద స్థితి, కానీ బట్ not అంత ప్యూర్ స్టేట్లో ఉండదన్నమాట. అంటే ఏంటి, సెపరేటెడ్నెస్, ఆ అహం ఉంటుంది, వేరు భావన ఉంటుంది, మంచి కార్యాలు చేయటం వల్ల కొద్ది కొద్దిగా సంతోషం వస్తూ ఉంటుంది. ఇది సత్వగుణం యొక్క దాని లక్షణం అన్నమాట. అయితే నెక్స్ట్ ఏంటి అంటే రజోగుణం. ఈ రజోగుణం మనం ఏంటి నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాం, దుమ్ముతో కప్పబడిన అద్దం అయిన ఏదైతే చెప్పారో దానిని మనం రజోగుణం కింద తీసుకుంటున్నాం. అయితే ఇదేమంటున్నారు, ఇప్పుడు అద్దం మీద దుమ్ము పడింది అంటే ఒక తడిగుడ్డ తీసుకొని కొంచెం రుద్దితే కొంచెంసేపు పోతుంది అది, ఆ దుమ్ము ఏదైతే పడిందో. అయితే దీనికి కొంచెం ఒక ఎఫర్ట్ పడుతుంది అనమాట. హుఫ్ అని ఊదంగానే అదేం పోదు, కొద్దిగా కష్టపడాలి, కొంచెంసేపు రుద్దాలి. ఇదే స్వార్థంతో చేసే మన సొంత లాభంతో చేసే చర్యలు ఈ రజోగుణం అన్నమాట. ఇంకా కోరికలను మనం ప్రేరేపించే పనులు ఆ ఇది ప్రేరేపిస్తుంది రజోగుణం అనేది. వీటిని మనం ఆ ఆ ఫ్రీ విల్తో, ఫ్రీ చాయిస్తో దా వాటిని గమనించి వాటిని చెరిపేయాలి. అది ఇక్కడ చెప్పేది. అంటే క్రమంగా ఈ రాజసిక గుణం ఏదైతే ఉందో స్వార్థంతో చేసే, మన కోసమే మనం చేసే ప్రయత్నం కానీ, మన డబ్బులు కూడబెట్టుకోవటం కానీ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవి కొంచెం నిస్వార్థ సేవగా దాన్ని మార్చుకుంటున్నాం అనమాట. ఇప్పటి వరకు మన కోసమే, మన కుటుంబం కోసమే చేసాము, కానీ పని చేస్తూనే ఉన్నాం. ఎక్కడ ఇంట్లో కూర్చోలేదు, తిని కూర్చోవటం అదేం లేదు. ఈ చేసే స్వభావం ఏదైతే ఉందో మన కోసమే కాకుండా కొంచెం కొంచెం ఆ సేవా తత్పరత, ఆ లోపల నిస్వార్థంగా సేవ చేయటం అట్లా మార్చుకోవచ్చు. కానీ దానికి కొంచెం టైం పడుతుంది అట్లా అక్కడి నుంచి ట్రాన్స్ఫార్మ్ అవటానికి. అండ్ దాన్ని అందుకే మనకి ఆ అద్దం మీద పడిన దుమ్ముతో దాన్ని కొంచెం టైం పడుతుంది అది క్లీన్ చేయటానికి. అంటే ఈ క్లీన్ చేసే క్రమంలో ఆ క్లీన్ చేసిన తర్వాత అద్దం స్వచ్ఛంగా మనకి మన రూపం మనకే కనిపిస్తుంది అనమాట. అంటే మనలో ఆ జ్ఞాన ప్రకాశం అనేది మనలోనే ఆ జాగృతం అవుతుంది, మనకి ఆ ప్రకాశితం అవుతుంది, మనం అది ప్రకటించుకుంటాము అని చెప్తున్నారు. అది రాజసిక గుణం. తమస్సు ఏంటి? అన్నింటిలోకి కూడా స్థూలమైంది ఇది. అంటే ఇంకా వెరీ డెన్స్ అన్నమాట. వీళ్ళు ఇంకా పని చేయటం కూడా ఉండదు. దీన్నే గర్భస్థ శిశువు, గర్భంతో కప్పివేయబడిన శిశువు లాంటిది అని చెప్తున్నారు. అంటే మన గర్భంలో ఉంది, చర్మంతో కప్పివేయబడింది, చర్మం స్థూలమైనది, పొగ కాదు, అది దుమ్ము కాదు, ఇది ఇంకా స్థూలమైంది చర్మం. గర్భంలో ఉన్న శిశువు ఆ గర్భంతో కప్పివేయబడింది, అంటే దట్టమైన అజ్ఞానపు పొర అన్నమాట ఇది. శిశువు లోపల ఏం జరుగుతోంది? ఆ బేబీకి టైం పడుతుంది, నవమాసాలు పూర్తయిన తర్వాతే బయటకు వస్తుంది బేబీ, పూర్తిగా పెరిగిన తర్వాత. అట్లాగే తమస్సులో ఉన్న వారికి కూడా మీరు మనం ఎంత బోధించినా చెవులో ఆ ఒక గురువు గారి బోధనలు వాళ్ళకి వాక్మ్యాన్ పెట్టి ఆ ఇయర్ ఫోన్స్ పెట్టి వినరా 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 అని వాళ్ళ చుట్టూ ఎంత మ్యూజిక్ పెట్టినా సరే వాళ్ళకి ఆ టైం వచ్చే వరకు ఏమీ ప్రయోజనం ఉండదు. వెయిట్ చేయాల్సిందే, ఆ బేబీ పెరగాల్సిందే. ఇప్పుడు మనకి ఒక గింజ విత్తనం తీసుకొని భూమిలో పాతి పెడితే భూమి అంద లోపలంతా కూడా డార్క్ గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే దానికి సరైన సన్ లైట్ కానీ ఆ నీళ్లు వస్తాయో ఆ కొంచెం ఉబ్బుతుంది. అంటే దానికి సరైన వాతావరణం క్రియేట్ అయినప్పుడు దానంతటికి అదే బయటికి అంకురం వస్తుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే, అమ్మ ఇది వచ్చిందా లేదా అని తవ్వుతా కూర్చుంటే అది అసలు పెరగదు. అందుకనే ఆ తామసికంలో ఉన్న వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఏది వారిలో వారికి జ్ఞాన ప్రకాశం కలగటానికి, ఆ ఆత్మజ్ఞానం కలగటానికి కానీ వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఆ కానీ అల్టిమేట్ గా అజ్ఞాన పొరలు మాయం అవుతాయి, డెఫినెట్ గా అవ్వాల్సిందే. తమస్సు నుండి రజస్సుకి, రజస్సు నుండి సత్వం, ఈ త్రిగుణాలకు అతీతంగా మనం రావాల్సిందే. అదే చెప్తున్నారు ఇక్కడ మనకి. ఈ కోరికలు ఈ సూక్ష్మ రూపం నుండి స్థూల రూపానికి వెళ్తాయి, ఇవి మనలో ఉన్న జ్ఞానాన్ని కప్పివేస్తాయి అని ఈ ఉదాహరణలతో చెప్పారు. అయితే మనకి కోరికలు అనేది ఏమీ వద్దు, ఆ లేని స్థితికే వెళ్దాం. ఈ వర్గీకరణ మనకి కేవలం అండర్స్టాండింగ్కే, మనకి స్థూలంగా సూక్ష్మంగా ఇవన్నీ ఉంటాయి అన్నారు. ఆ స్థూల రూపం తీసుకున్న కోరిక కానీ ఆ సూక్ష్మ రూపంలో ఉన్న ఏదైనా కోరిక కోరికే, ఈ కోరికలకు అతీతంగా వెళదాం.
సో వీటిలో ఇరుక్కోకూడదు. అదే మనకి పరమాత్మ చెప్పేది, ఇంద్రియాలతో ఇరుక్కోవద్దు, ఇవే అనేక రూపాలతో తీసుకుంటాయి, మీ జ్ఞానాన్ని కప్పివేస్తాయి ఆ అని చెప్తున్నారు. అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఈ ముప్పై తొమ్మిదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. Meet you all in the next video.